హాయ్ హలో, ఇవాళ నేను ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎండు పెసలు, ఎండు అలసందుల్ని మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లము, ఒక స్పూన్ జీలకర్ర వీటన్నింటినీ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మంచి పేస్ట్ లాగా అంటే దోశ బ్యాటర్ లాగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్నంతా ఒక గిన్నెలోకి వేసుకుని రుచికి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా సోడా కూడా యూస్ చేస్తున్నాను. సోడా వద్దనుకునే వాళ్ళు దాన్ని స్కిప్ చేయొచ్చు. కొద్దిగా వాటర్ వేసుకుని దోశ బ్యాటర్ లాగా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు దీనికైతే రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఈ రెసిపీ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాము. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే చట్నీ చేస్తున్నాను. కొద్దిగా శనగ్గింజలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డపాయలు ఒక 4, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు వీటిని వేసుకుని మంచిగా కొద్దిగా వాటర్ వేసుకుని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, అలాగే శనగపప్పు కొద్దిగా, కరివేపాకు అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అనమాట. ఇది మనం రెగ్యులర్గా తినే దోసకాయ. దీన్ని కూడా వేసుకుని ఒకసారి అలా ఫ్రై చేసుకుని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న చట్నీ కూడా ఇందులోకి వేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందన్నమాట. ఈ చట్నీలో దోసకాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే స్టవ్ పైన పెనం పెట్టుకుని నేనైతే ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ దోశలు అయితే మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇందులో మనము ఎండు అలసందులు, ఎండు పెసలు యూస్ చేసాము. అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మంచిగా నానబెట్టుకుని దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. వీటిలో ఎక్కువ ప్రోటీను, అలాగే పీచు పదార్థము, ఇంకా విటమిన్సు, మినరల్సు ఇవన్నీ కూడా బాగా ఉంటాయన్నమాట. అలాగే ఈ దోశ గ్లూకోటిన్ ఫ్రీ అనమాట. అంటే ఇందులో గ్లూకోజ్ అనేది అయితే ఉండదు, అంటే రైస్ అయితే యూజ్ చేయలేదు. ఇన్ని పోషక విలువలు కలిగిన రెసిపీ అన్నమాట ఇది. అంటే మన నానమ్మలు ఆ టైం వాళ్ళ కాలంలో ఇలాంటి రెసిపీస్ని ఎక్కువ చేసుకునేవాళ్ళంట.
మనం కూడా మన ఆహారంలో ఇలా తృణధాన్యాలను భాగం చేసుకుని అప్పుడప్పుడు వీటితో మంచి రెసిపీస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా మనం రెగ్యులర్గా చేసుకునే దోశ ఇడ్లీ కంటే కూడా వీటితో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకు సులువుగా డైజెషన్ కూడా అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం ఎక్కడైనా చూడండి పెనంకి అంటుకుంటుంది అనేది లేకుండా చాలా ఈజీగా వస్తాయి అన్నమాట దోశలు. మంచిగా రోస్ట్గా వస్తాయి. అంటే మనం కొంతమంది ఎక్కువ మందంగా వేసుకుంటారు, కొంతమంది పలుచగా వేసుకుంటారు కదా. ఎవరికి తగినట్లు వాళ్ళు దోశ అనేది అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఇవాళ ఇందులోకి కాంబినేషన్గా దోసకాయ చట్నీ అలాగే బీరకాయ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye.